హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యూవర్స్ అందరూ సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. జూన్ రెండున రాజీవ్ యువ వికాస కార్యక్రమం లబ్ధిదారులకు మంజూరు లేఖలో లేఖలు అందించాలి. ఆ జాబితా మేరకు కలెక్టర్లు చర్యలు తీసుకోవాలి. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆ ఆదేశం. రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండవ తేదీన అన్ని జిల్లాల్లో రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్ల పంపిణీ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలెక్టర్లను ఆదేశించినట్టు, అదేవిధంగా ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు లబ్ధిదారుల జాబితాను సమర్పించి వారు అనుమతితో ఆ జిల్లా కలెక్టర్లు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన అన్నారు. ఏదైతే భట్టి విక్రమార్క గారు జూన్ రెండున రాజీవ్ యువ యువ వికాస ఆ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి లబ్ధి చెందే విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ఆ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. లబ్ధిదారులకు పత్రాలను ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి. ఇదే విధంగా దశల వారీగా కూడా రాజీవ్ యువ వికాసము ద్వారా ప్రజల్లోకి ఈనాడు సపోర్ట్ఫుల్ గా ఉండేందుకు శ్రీకారం చుట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగిందని. మరి ఇచ్చినటువంటి లబ్ధిదారులకు కొంతమందికైనా ఏ ఈడనే ఫుల్ స్టాప్ పడుతుందా, మళ్ళా సర్పంచ్ ఎలక్షన్స్ అయినాక మనకు ఆ శుభం కార్డు పడుతుందా చూసుకోవాలి. నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు, ఆ దేశీయ స్టాక్ మార్కెట్లు మళ్ళీ నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ఆ మిశ్రమ సంకేతాలు ఉన్నప్పటికీ మిశ్రమ సంకే సంకేతాలు ఉన్నప్పటికీ వరుసగా రెండో రోజు ఆ సూచీల నష్టాల్లో ముగిశాయి. రోజంతా ఓ మోస్తరు స్థాయిలో కదలాడి చివరికి నష్టాల్లో స్థిరపడ్డాయి. స్టాక్ మార్కెట్లు అంటే గట్లనే ఉంటుంది, ఓ రోజు నష్టము లాభము. వ్యక్తిగత ఎజెండాతో విమర్శలు తగవు. ఆ బీజేపీ నేతలకు కిషన్ రెడ్డి క్లాస్ అన్నట్టు చూసుకోవచ్చు మనం. ఆ తెలంగాణ బీజేపీ నేతలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. నాంపల్లిలోని ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన ముఖ్య నేతలతో సమావేశమై నేతలకు క్లాస్ ఇచ్చారు. కొందరు నేతలు వ్యక్తిగత ఎజెండాలో పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిగత దూషణలకు దిగితే ఆ చర్యలు తప్పవని హెచ్చరించారు. పార్టీ కార్యాలయాన్ని వ్యక్తిగత అవసరాలకు వాడుకుంటే ఊరుకునేది లేదని నేతలకు గట్టిగా సమాధానం చెప్పినట్టు మనం చూసుకోవచ్చు. ఎవరు ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఇష్టానుసారంగా పెట్టొద్దు, విమర్శించొద్దు, party rules regulations ethics follow అవ్వాలన్నట్టు కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు అనమాట. ఏది జరిగినా కానీ పెద్దల నిర్ణయంతోనే మాట్లాడాలన్నమాట. అంటే కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు అనమాట గట్ల ముచ్చట. ఈనాడు పార్టీ కార్యాలయం కూడా ఇష్టానుసారంగా వాడుకొని వీలు లేదన్నట్టు ముచ్చట అనమాట. రాజ్యసభ సభ్యుడిగా పాక ప్రమాణం చేయించిన ధన్కర్. రాజ్యసభ సభ్యుడిగా బీజేపీకి చెందిన పాక వెంకట సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. బుధవారం మధ్యాహ్నం సత్యనారాయణ చేత ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ ప్రమాణ స్వీకారం చేయించారు అన్నట్టు మనం చూసుకోవచ్చు.
మేడిగడ్డపై ఆ ఎన్డీఎస్ఏ నివేదికపై మండిపడ్డ కేటీఆర్, ఆ ఇది ఎన్డీఏ నివేదిక అంటూ విమర్శలు. ఆ కేస్ కేసీఆర్ కు పేరు రావడం ఇష్టం లేక లేకే కుట్రలు అన్నట్టు ఎక్స్ వేదికగా కేటీఆర్ ఆరోపణలు. ఈ దుమ్ము దూరం దుమారం లేస్తూనే ఉంటది, మనం చూస్తూనే ఉండాలి ఈ ముచ్చట. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న ఆ బీఆర్ఎస్ ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులకు మోసం. ఆ కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు. కాంగ్రెస్ వచ్చాక పదిహేను నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాల భర్తీ. ఆ బీఆర్ఎస్ నేతలు కనిపిస్తే ఎక్కడికక్కడ నిలదీయండి, చదువుతోనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని హితవు. ఆ ఎస్సీ గురుకుల టాపర్లకు బహుమతులు అందించిన రేవంత్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎస్సీ గురుకుల టాపర్లకు బహుమతులు అందించిన రేవంత్, చదువుతోనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని హితవు. ఇది వాస్తవమే, చెప్పేటి అన్ని వాస్తవమే ముఖ్యమంత్రి గారు, కానీ మన పనితనమే బాగాలేదు. ఈనాడు గురుకుల హాస్టల్ ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని అయినాయి ఎస్సీకి సంబంధించినటువంటి హాస్టల్? ఒక సమాధానం చెప్పారు ముఖ్యమంత్రి గారు. స్టార్టింగ్ బేస్ నుంచి మనం కరెక్ట్ లేకపోతే ఈనాడు విద్యార్థులు ఏ విధంగా లాభం చెందుతారు? చదువుతూనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని మీరే చెప్తున్నారు. ఆ చదువు ఉన్నత శిఖరాలకు చేరాలంటే కిందికేళ్ళు కదా. మనం ఇతరం నాటినప్పటి నుంచే దానికి కరెక్ట్ సపోర్ట్ ఉంటే మంచిగా నిటారుగా పెరిగి పెద్ద అయ్యి వృక్షమై మనకి నీడనిస్తుంది, పండ్లు ఇస్తుంది. అట్లా పోరగాడు చిన్నగా ఉన్నప్పటి నుంచే కరెక్ట్ చదువు ఉంటేనే ఆడు పెరుగుతాడు, పెద్ద అవుతాడు, మంచి చదువుతో ముందుకు పోతాడు, మంచి ఉద్యోగాలు వస్తాయి. చెప్పుడు వరకే కానీ ఏం చేస్తారు మరి పోరగాళ్ళ చదువులని, ప్రభుత్వ బడులని? ముప్పై ఏళ్ల పోరాటానికి దక్కిన గుర్తింపు, పద్మశ్రీ ఉద్యమకారులకు ఆ దక్కిన గౌరవం మందకృష్ణ మాదిగ వెల్లడి. వాస్తవానికి నాడు ముప్పై ఏళ్లుగా శ్రమించినటువంటి శ్రమజీవుడు మన మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారి గురించి చెప్పాలంటే అంత ఇంత కాదు. ఈనాడు మనకు సమయం కూడా సరిపోదు. ఒక మంచి షార్ట్ ఫిలిం తీయొచ్చు మందకృష్ణ మాదిగ గారి మీద, ఒక షార్ట్ ఫిలిం తీయాలి మంచి అవగాహనతోని. తన చరిత్రను సేకరించి తను చేసినటువంటి కార్యక్రమాలు ముప్పై ఏళ్ళుగా తను బడుగు బలహీన వర్గాల గురించి కోసం చేసినటువంటి కృషిని మనం గుర్తించుకోవాలి. ఒక చిన్న షార్ట్ ఫిలిం చేస్తే ఈనాడు ప్రజలు గుర్తించుకోదగ్గ విషయం. ఈనాడు ఎస్సీలు ఇంట్లో దేవుని లెక్క పూజించుకోవాల్సుకునేటటువంటి ఆ పరిస్థితి ఏర్పడ్డదంటే ఈనాడు మందకృష్ణ మాదిగ గారు పోరాటము నిత్యం వాళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, వాళ్ళ బతుకుల గురించి, వాళ్ళ జీవితాల గురించి నరేంద్ర మోడీ గారికి ఎన్నిసార్లు వివరించిండు. ఈనాడు ఆ ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కానీ తన యొక్క కృషిని గుర్తించినారంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈనాడు మందకృష్ణ మాదిగ గారు ఆషామాషి వ్యక్తి కాదు. ముప్పై సంవత్సరాలు ఏ నాయకుడు నిత్యం శ్రమిస్తాడు, ఏ మనకెందుకు అనుకుంటారు ఇయ్యాలి రేపు, కానీ ఈనాడు ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ కోసం కష్టపడ్డాడంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలాంటి నాయకుడు కదా మనకు ఉండాల్సింది. వ్యక్తిగతంగా నా పేరుతో పద్మశ్రీ వచ్చిన ఇది ఉద్యమకారులందరికీ దక్కిన గౌరవం అని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. ఇది ఎంత మాటను ఒకసారి అర్థం చేసుకోవాలి. నాకు వచ్చినా కానీ ఇదంతా ఉద్యమకారులకు అంకితం అని చెప్పేసి అంటున్నారంటే ఆషామాషి మాట కాదు.
పద్మశ్రీ పురస్కారం ఉద్యమానికి దక్కిన అభినందనలని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం మొదలైందని, ఎంఆర్పిఎస్ the ముప్పై ఏళ్ల పోరాటం అన్నారు. సమాజంలో అన్ని వర్గాల అండదండలతోనే ఉద్యమం సాధ్యమైందన్నారు. సుప్రీంకోర్టు సైతం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని మందకృష్ణ మాదిగ అన్నారు. మంగళవారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో నిర్వహించిన పద్మ పురస్కారాల రెండో విడత ప్రధానోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మందకృష్ణ ఆ పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. పద్మశ్రీ పురస్కారం ఉద్యమానికి దక్కిన అభినందనలు అన్నట్టు. వాస్తవానికి మంచి జ్ఞానం ఈనాడు చైతన్యపరిచేటటువంటి మంచి ఒక నాయకుడిగా మనం చూసుకోవచ్చు. తను మాట్లాడితే ఎంతో చాలా ఆలోచించి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఆవేశపడినటువంటి సందర్భాలు మనం ఎప్పుడు చూడలేదు. ఈనాడు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడితే విలువలను కాపాడుకునేటటువంటి ఆ సందర్భాలను చాలా తక్కువగా మనం చూసుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మందకృష్ణ మాదిగ గారు. ఒక్క మాట పొల్లుపోకుండా ఈనాడు ఏ మాట మాట్లాడినా దానికి విలువలతో కూడినటువంటి అర్థం ఉంటుంది. సో ఇటువంటి రాజకీయ నాయకుడు మనకు భవిష్యత్తులో ప్రజలందరికీ తోడుగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.